దేవుని గదిలో దీపం diparadhana చేసిన తర్వాత కొద్దిసేపటికే దీపం కొండెక్కుతుంది. ఆ ఒత్తి పూర్తిగా కాలిపోవడం కాదు, కొద్దిగా కాలిపోయిన తర్వాత అది కొండెక్కింది. నూనె మొత్తం అదే విధంగా ఉంది. మరి ఆ నూనె మొత్తం పారబోయాలా, ఒత్తి మార్చాలా అని చెప్పేసి కొంతమంది హిందూ బంధువులు అడుగుతున్నారు. అయితే ఒత్తి మాత్రం మార్చాలండి. మొత్తం నూనె అదే విధంగా ఉంటే కొత్త ఒత్తులు మూడు కలిపి వేసి ముట్టియాలి. రెండైనా వేయచ్చు, మూడైనా వేయచ్చు, మూడు విశిష్టమైనటువంటిది కనుక ఈ విషయం గుర్తుపెట్టుకోండి. నూనె కనుక సగానికంటే ఎక్కువ కాలిపో అయిపోయింది అని అంటే మాత్రము ఆ నూనె మొత్తం పారబోసిన తర్వాతనే మళ్ళీ diparadhana, పూర్తిగా ఫ్రెష్ నూనె ఫ్రెష్ ఒత్తులు వేసి diparadhana చేయాలి. దీపం నూనె మొత్తం అదే విధంగా ఉంది, ఏమాత్రం అయిపోలేదు, ఒత్తి మాత్రమే కాలిపోయి ఆరిపోయింది, కొద్దిగా కాలిపోయి ఆరిపోయింది అని అంటే ఆ ఒత్తులు కనుక పెద్ద విషయం ఏం కాదు కదా, ఆ ఒత్తి తీసేసి మళ్ళీ కొత్త ఒత్తులు వేసి అదే నూనెలో ముట్టించండి. ఇది సాయంత్రం పూట కనుక అయితే ఇదంతా వెలిగిన తర్వాత సాయంత్రం పూట మళ్ళీ చూసినట్లయితే సగానికంటే ఎక్కువ ఆరి నూనె అయిపోయినట్లయితే ఆ నూనె పారబోసి శుభ్రంగా కడిగి దీపం పెట్టాలి. వెంటనే కనుక అయితే నేను చెప్పింది వెంటనే మనం ఇప్పుడు దీపం పెట్టగానే కొద్దిసేపట్లో మనం అటుపోయి ఇటు వచ్చేసరికల్లా ఆరిపోయినట్టు కనుక అయితే ఈ ఈ ఒత్తి తీసేసి కొత్త ఒత్తి పెట్టి ముట్టించండి. అందరికీ పరమేశ్వరుని ఆశీస్సులు. దీపం ముట్టించిన తర్వాత కుంకుమ పెట్టాలి. ఇది గుర్తుపెట్టుకోండి. దీపం అనేటువంటిది జ్యోతి స్వరూపమే దేవుడు కనుక దీపం విషయంలో జాగ్రత్త తీసుకోండి. రెండు దీపాలు పెట్టడం అనేటువంటిది ఉత్తమం. దేవుని గుడిలో రెండు దీపాలు పెడితే ఒకటి కొండెక్కినా ఒకటి ఉంటుంది, రెండు కొండెక్కకుండానే చూసుకో.